అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు ఈజీగా ఉండే ఏఏఐ అక్షరాలతోటి ఒక చిన్న గేయం నేర్చుకుందాం. కొన్ని పదాలను కూడా దీంట్లో మనం నేర్చుకుందాం. చూడండి, నేను ఇలాంటి వీడియోలు చాలా చేశాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలుక, ఏరు, ఐరావతం, ఒట్టి బూంది. దీంతో ఒక గేయం ఉన్నది చూడండి. ఎలుక చూడ చిన్నదే, కొరికితేను కన్నమే, ఏరుపారె గలగల, పైరు చూడ కలకల, ఐరావతం తెల్లన, కదలసాగె మెల్లన, ఒట్టి బూంది కారమే, అయినా నాకు ఇష్టమే. ఇప్పుడు ఏ అక్షరంతో కొన్ని పదాలను మనము చూద్దాం. చూడండి. ఎలుక, ఏ రు పు, ఎద్దు, ఎనిమిది, ఎలుగు. ఏ అక్షరంతో ఏరు, ఏనుగు, ఏతము, ఏడు. ఐ అక్షరంతో పదాలు ఐరావతం, ఐదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.